వినయ్ ప్రసాద్ గారు, మీరు చేసినటువంటి వీడియో చూశాను. సరే, చివరి వరకు కూడా మీరు సమర్థించుకుంటూ మాట్లాడారు, అది మీ విషయం, నాకు అవసరం లేదు. చివరి పార్ట్లో మాత్రము ఆ లాస్ట్ 2 నిమిషాల్లో వ్యక్తిగతమైనటువంటి దూషణ చేశారు. ఇది నిజంగా చాలా చాలా దారుణమైనటువంటి స్టేట్మెంట్ మీరు మాట్లాడినటువంటిది. మీ గురించి స్ట్రాంగ్గా వీడియో చేద్దాము లేదా లీగల్గా అప్రోచ్ అవుదాము అనేటువంటి ఆలోచనలో ఉన్నాను ఉదయం నుంచి. అయితే ఒక దిగజారుడికి ఇది పరాకాష్ఠ. ఇంతకంటే దిగజారుడుతనం అనేటువంటిది ఇక ప్రపంచంలో ఎక్కడా ఉండదు. అత్యంత దిగజారుడుతనము ఈరోజు మీరు మాట్లాడినటువంటిది. గుమ్మడికాయ దొంగలు అని అంటే భుజాలు తడుముకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? గుమ్మడికాయ దొంగలు అంటే గుమ్మడికాయ దొంగలకు సంబంధించింది, కానీ మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు? అక్కడ ఆ వీడియోలో రావణ శూర్పణఖలు అనేటువంటి టైటిల్ పెట్టి స్క్రీన్ షాట్లు కూడా పెట్టాను. అందులో ఎవరి గురించి మాట్లాడాను ఆ స్క్రీన్ షాట్లు కూడా పెట్టాను. మిమ్మల్ని అని మీరెందుకు అనుకున్నారు? ఇప్పుడు మీరన్న విషయాలు నన్నే అన్నారు అన్నటువంటి అభిప్రాయం ఏ విధంగా చెప్పగలనంటే, ఆ టైటిల్ రావణ శూర్పణఖలు అనేటువంటి టైటిల్ పెట్టాడు ఒక యూట్యూబర్ అన్నారు కనుక ఖచ్చితంగా నేను తప్ప ఇంకొకరు పెట్టలేదు కనుక నేను మాట్లాడగలను. కానీ నేను పెట్టినటువంటి టైటిల్లో ఆ వీడియోలో ఆ స్క్రీన్ షాట్లు పెట్టాను, ఎవరు ప్రవచనకర్తలను దూషించారు అనేటువంటి స్క్రీన్ షాట్లు పెట్టి కూడా మాట్లాడాను. మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు గుమ్మడికాయ దొంగలని అంటే? సరే, అవన్నీ పోనివ్వండి. మీరు ఏదైనా విషయపరంగా ఏదైనా మీకు విభేదం ఉంటే మనం మనం తేల్చుకుందాం. మీ సత్తా ఏంటి, నా సత్తా ఏంటి, లక్ష గొడవలు ఉండనివ్వండి, మనం కొట్లాడుకుందాం. కుటుంబం విషయానికి వస్తారా ఎవరైనా? ఆడవాళ్ళ మీదకి వస్తారా? ఇంత నీచమైనటువంటి ప్రవర్తన అనేటువంటిది ఒక ఆధ్యాత్మికవేత్తకు తగునా అసలు? ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి తెలుసా? సంధ్యావందనానికి రెడీ అవుతుంటే మీ గురువు గారు ఒకరు మెసేజ్ చేశారు. మీకు పాఠం చెప్పినటువంటి గురువు గారు నాకు మెసేజ్ చేశారు. ఆ మెసేజ్ చూడండి ఏం రాశారు. ఆయన బాధపడ్డారు మీరు వీడియోని చూసి, మీ వీడియోని చూసి మీ గురువు గారు బాధపడ్డారు, ఇలాంటి వాడు ఎట్లా తయారయ్యాడు అని. సిగ్గుచేటు, ఇంతకంటే అవమానం అంటూ ఇంకొకటి ఉండనే ఉండదు. చీము నెత్తురు ఉన్నటువంటి వాడికి ఇంతకంటే దారుణమైనటువంటి అవమానం ఉండదు. మీ గురువులే మిమ్మల్ని అసహ్యించుకునేంత విధంగా మీరు దిగజారిపోయారు ఈరోజు. మీరు ఓం నమో వెంకటేశాయ అంటే ఆ వెంకటేశ్వర స్వామి కూడా ఎంతో దుఃఖిస్తాడు మీరు వీడియోలు చేస్తుంటే మీరు ఆ మాట అంటున్నందుకు. భగవన్నామ స్మరణ చేసిన ప్రతిసారి కూడా ఆ భగవంతుడు ఎంత బాధపడతాడో మీరు ఇంత దిగజారిపోయినందుకు. మీకు జన్మనిచ్చినటువంటి మీ తల్లిదండ్రులు మీరు చేసినటువంటి వీడియోని ఒకసారి వాళ్ళకు చూపించండి. అమ్మ అమ్మ నాన్న నాన్న ఇదిగో నేను ఇలా వీడియో చేశాను, నేను ఇలా అన్నాను, ఒకసారి వాళ్ళకు చూపించండి. వాళ్ళు శభాష్ బేటా చాలా బాగా చేశావు అని అంటే సరే. వాళ్ళు బాధపడ్డారంటే ఇక మీరు చచ్చినట్టే లెక్క.
ఆల్రెడీ మీరు చచ్చిపోయారు. మీరు మీ గురువు గారే నా ఫోన్ నంబర్ కనుక్కొని నాకు మెసేజ్ పెట్టారు, వీడు నా శిష్యుడు, వీడు నా దగ్గర చదువుకున్నటువంటి వాడు, ఇంత దిగజారిపోయి ప్రవర్తించాడు, వీడి వీడియో చూస్తే బాధ వేసింది అని మీ గురువుగారు పాఠం చెప్పినటువంటి గురువు గారి ద్వారా మీరు ఈ రోజున ఒక మాట అనిపించుకున్నారంటే ఈరోజు మీరు చచ్చిపోయినట్టే లెక్క. నేను మీ మీద అసలు లీగల్గా అప్రోచ్ అవుదాం అనుకున్నాను, కానీ చచ్చిన శవం మీద ఎందుకు ఇంకా లీగల్గా వెళ్ళడము? చచ్చిన శవం మీద ఇక సాధించాల్సింది ఏముంది? రామాయణంలో రాముడు అంటాడు, మరణాంతే వైరం నాస్తి అంటాడు. మరణించిన తర్వాత వాళ్ళ మీద ఎలాంటి వైరం పెట్టుకోవద్దు లక్ష్మణ అని లక్ష్మణమూర్తి చెప్తాడు రావణాసురుడు చనిపోయిన తర్వాత. ఈరోజు మీరు చచ్చిపోయారు, ఇంకా మీ గురించి నేను కేసులు పెట్టడాలు, మీతోటి డిబేట్లు చేయడాలు ఇంకా అవసరం లేదు. మీరు నా దృష్టిలో కాదు, మీ గురువుగారి దృష్టిలో చచ్చిపోయారు. నాకు తెలిసి మీ తల్లిదండ్రుల దృష్టిలో కూడా ఈరోజు మీరు చచ్చిపోయారు. మిమ్మల్ని ఆహా ఓహో అనేటువంటి పేటిఎం బ్యాచ్ వాళ్ళు ఎవరో కొంతమంది ఉంటారు, వాళ్ళు తప్ప ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరి దృష్టిలో కూడా ఈ రోజున మీరు పూర్తి స్థాయిలో దిగజారిపోయారు. మీరు ఈ దిగజారుడు అనేది ఇది పరాకాష్ఠ, ఇది దిగజారడానికి. ఇంతకంటే నేనేం మాట్లాడలేను. నేను అనాలంటే అనలేనా? ఒక్క మాట నేను అనాలంటే నా ఫ్యామిలీ జోలికి వస్తే నేను అనాలనుకుంటే నీ ఫ్యామిలీ మీద నేను అనాలంటే అనలేనా? నాకు సంస్కారం ఉంది. రోజు నేను చూస్తూ తింటాను, అది అన్నము అని నాకు తెలుసు, నేను అన్నం తింటున్నాను కనుక మీరు తినేది అది కాదు. కనుక నేను అలా అన్నం తినేటువంటి వ్యక్తిగా నేను కుటుంబ విషయాల గురించి, ఆడవాళ్ళ గురించి నేను మాట్లాడాను. ఇక ఎంత మాట్లాడినా మీ గురించి ఛీ ఛీ, ఇంకా మీ గురించి మాట్లాడడం.